హాయ్ అండి, welcome to our channel సంఖ్యా జ్యోతిష శాస్త్రం. నేను మీ మురళీధర్, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్. ఈరోజు మనం చెప్పబోతున్న టాపిక్ డెస్టినీ నెంబర్ సిక్స్ అంటే విధి సంఖ్య ఆరు. ఈ విధి సంఖ్య ఆరు గల వ్యక్తుల యొక్క జీవితం ఎలా ఉంటుంది అనేది ఈ వీడియో ద్వారా మీకు వివరించబోతున్నాను. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా ఈ వీడియో పూర్తిగా చూడటానికి ప్రయత్నం చేయండి. అలాగే మీలో ఎవరికైనా సరే నేమ్ కరెక్షన్ కావాలనుకున్నా, మీ పిల్లలకి మంచిగా పేరు కావాలనుకున్నా ఈ స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి. మీకు నచ్చే విధంగా పేరు ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే మేము ఒక వ్యక్తికి నేమ్ ఏ విధంగా డిసైడ్ చేస్తామో, అదే ఒక పుట్టిన పిల్లలకి ఏ విధంగా పేరు ఇస్తామంటే వాళ్ళ యొక్క జాతక పరిశీలన చేసి ఆ జాతకంలో ఏవైనా గ్రహదోషాలు ఏమున్నాయో పరిగణలోకి తీసుకొని డెస్టినీ నెంబర్కు అనుకూలంగా నేమ్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మనం పేరు ఇచ్చినప్పుడు మాత్రమే ఆ వ్యక్తికి సంబంధించిన ఏవైనా గ్రహ దోషాలు ఏమైనా ఉన్నా, వాళ్ళకి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏమన్నా, లేదా వివాహ వైవాహిక సమస్యలు ఏమైనా ఉన్నా కంప్లీట్గా ఒక నేమ్ కరెక్షన్ ద్వారా వాళ్ళకి తొలగించుకోవచ్చు. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా మీరు ఈ నేమ్ కరెక్షన్ చేయించుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే వాట్సాప్ ద్వారా మీ తాలూకు వివరాలు తెలియపరచండి. మీకు నచ్చే విధంగా పేరు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకేనండి. ఇప్పుడు డెస్టినీ నెంబర్ సిక్స్ అంటే ఈ డెస్టినీ నెంబర్ సిక్స్ ముందుగా మనం ఏ విధంగా ఫైండ్ అవుట్ చేయాలంటే ఒక వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని ఆ వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్ని కంప్లీట్గా అంటే జన్మ సంఖ్య అలాగే మంత్ ఇయర్ టోటల్గా చేసినట్లయితే ఆ వ్యక్తి సంబంధించిన డెస్టినీ నెంబర్ రావడం అనేది జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ రెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు అంటే రెండు ప్లస్ నాలుగు ఆరు, ఆరు రెండు ఎనిమిది, ఎనిమిది రెండు పది, పది ఐదు పదిహేను, అగైన్ వన్ ప్లస్ ఫైవ్ అంటే is equal six. అంటే ఈ వ్యక్తి యొక్క డెస్టినీ నెంబర్ ఆరు, అలాగే జన్మ సంఖ్య రెండు. అయితే ఈ ఆరో సంఖ్యలో పుట్టినవారు అంటే ఈ జన్మ విధి సంఖ్య ఆరు గల వ్యక్తుల యొక్క లైఫ్ ఎలా ఉంటుందంటే చాలా అందంగా ఉంటుందని చెప్పొచ్చు. జనరల్గా వీళ్ళు ఏ విధంగా ఉంటారు, వాళ్ళ లైఫ్లో ఏ విధంగా ప్రవర్తిస్తారు, వాళ్ళ జీవన విధానం ఏ విధంగా ఉంటుందంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే వాళ్ళు చాలా బాధ్యతాయుతంగా వ్యవహరిస్తారు. అది కుటుంబంలో ఉన్న వ్యక్తులతో కానీ తన స్నేహితులతో కానీ ఎవరితో అయినా సరే ఒక రెస్పాన్సిబిలిటీ పర్సన్గా ఏవైనా సరే ఒక వ్యక్తికి సంబంధించిన ఏదైనా ఆపద ఉన్నా, వాళ్ళ కుటుంబంలో ఎవరికైనా సహాయం చేయాలన్నా, లేదనుకుంటే ఎటువంటిదైనా సరే ఏ కార్యక్రమం చేయాలన్నా చాలా రెస్పాన్సిబిలిటీగా వ్యవహరించడం అనేది జరుగుతుంది. అలాగే మీరు ముఖ్యంగా చూసుకున్నట్లయితే వీరు ఆరో సంఖ్య అంటే విధి సంఖ్య ఆరు గల వ్యక్తుల యొక్క ముఖ్య లక్షణం ఏంటంటే ఇది శుక్రగ్రహానికి సంబంధించిన శుక్రగ్రహానికి సంబంధించిన సంఖ్య అని చెప్పొచ్చు. ఎందుకంటే మన మన రాశి చక్రంలో చూసుకుంటే వృషభ రాశికి అలాగే తులారాశికి సంబంధించింది. అయితే ఈ శుక్రగ్రహ తాలూకా జాతకుల తాలూకా ముఖ్యమైన లక్షణం ఏంటంటే వీళ్ళు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చేది వాళ్ళ జీవితంలో ప్రేమ, ఈ వైవాహిక జీవితం, అలాగే తన భార్య అందంగా ఉండాలని, తన భార్యను అందంగా చూసుకోవాలని అనేది వీళ్ళ తాలూకా ముఖ్యమైన ఆలోచన. ఎక్కువగా వీళ్ళు ప్రేమకి చాలా ఇంపార్టెన్స్ అనేది ఇస్తారు. ఆ ప్రేమను పొందడానికి ఎంత ఏ విధంగా అయినా వాళ్ళు కష్టపడతారు, దాని గురించి ఎంత ఖర్చు అయినా చేస్తారో, వాళ్ళు ఆనందంగా వాళ్ళు లైఫ్లో జీవించడానికి చాలా చాలా ఇంపార్టెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఈ శుక్రగ్రహ జాతకులు. అలానే వాళ్ళ తాలూకు ఇంకో ముఖ్య లక్షణం అంటే కళలు, సంగీతం అన్నా నృత్యం అన్నా చాలా ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటది. వాళ్ళు చాలా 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 విందులు వినోదాల్లో కూడా ఎక్కువగా వాళ్ళు పాల్గొనడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా చేసుకున్నట్లయితే వీళ్ళు అలంకార ప్రియులుగా మనం చెప్పొచ్చు. అంటే వీళ్ళు చాలా అందంగా తయారవుతారు. అలాగే తనకు వచ్చే భార్య కూడా చాలా అందంగా ఉండాలని కోరుకుంటారు. అలాగే తన ఇంటిని కూడా చాలా అందంగా తీర్చిదిద్దుకుంటారు. ఎవరైనా సరే ఎవరైనా వాళ్ళ ఇంటికి వెళ్ళారంటే కంపల్సరీగా వాళ్ళకున్న అట్మాస్ఫియర్ చూసి చాలా ఆకర్షితులు అవుతారు. ఎంచేతంటే అంత అందంగా తన ఇంటిని తీర్చిదిద్దుకోవడం అనేది జరుగుతూ ఉంటది. అలాగనే ముఖ్యంగా చూసుకున్నట్లయితే వీళ్ళ విషయానికి చేసిన వీళ్ళు ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే వీళ్ళు ఎక్కువగా ఒక బంగారు వ్యాపార రంగంలో కానీ, లేదంటే సుగంధ ద్రవ్యాల విషయంలో కానీ, సంగీత పరికరాలు అమ్మే దాంట్లో కానీ వీళ్ళు ఎక్కువగా వీళ్ళు రాణించడం అనేది జరుగుతుంది. ఏదైనా సరే వాళ్ళ తాలూకా లైఫ్ అనేది ఒక కళలకు ముడిపడి ఉంటుందని ఈ వీడియో ద్వారా మీకు వివరించడం జరుగుతుంది. అలానే వీళ్ళ తాలూకా ఆరోగ్యం ఆరోగ్య పరిస్థితి చూసుకున్నట్లయితే కొంచెం బాగోదని చెప్పొచ్చు. ఎందుకు బాగోదని చెప్పొచ్చు అంటే ముఖ్యంగా ఈ శుక్రగ్రహ తాలూకా జాతకులు ఎక్కువగా వీళ్ళు భోగాలకు ఎక్కువగా అలవాటు పడుతూ ఉంటారు. ఈ ప్రేమకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఎక్కువగా అలవాటు పడతారు. అలాగే ఎక్కువగా శృంగారం అనే దాని మీద ఎక్కువగా ఇష్టపడతారు. మరి స్త్రీలు అయితే మరి ఎక్కువగా ఇష్టపడతారు చెప్తా ఉంటారు. అలానే వీళ్ళు ఎక్కువగా ఈ స్త్రీల విషయానికి వచ్చేసరికి ఏంటవుతుందంటే ఎదుటి వ్యక్తులకు ఎక్కువ అంటే ఎదుటి వ్యక్తి ప్రేమలు ఎక్కువగా పడిపోతూ ఉంటారు. అలాగే ఎదుటి వ్యక్తి చేతులు ఎక్కువగా మోసపోవడం అనేది జరుగుతూ ఉంటది. ఈ విధంగా వాళ్ళ తనకు లైఫ్ ఉండడం వల్ల ఏంటవుతుందంటే కొంత వయసు వచ్చేసరికి అంటే గతంలో చేసిన తప్పుల వల్ల వాళ్ళు ఆరోగ్యం పరంగా వాళ్ళు దెబ్బతినడానికి చాలా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే వీళ్ళు ఎక్కువగా ఏటవుతుందంటే వీళ్ళకి ఈ శృంగార విషయంలో ఎక్కువగా పార్టిసిపేట్ చేయటం వల్ల వీళ్ళకి కొంచెం దీనికి సంబంధించిన హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా రావడం అనేది జరుగుతూ ఉంటది. ఇది వాళ్ళ జీవితాంతం కూడా వాళ్ళని వెంబడిస్తూనే ఉంటుంది. అలాగే వీళ్ళు యొక్క లైఫ్లో ఇంకో ముఖ్య విషయం ఏంటంటే వీళ్ళకి రెండో వివాహం చేసుకోవడానికి కూడా ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది ఈ డెస్టినీ నెంబర్ సిక్స్ గల వ్యక్తుల యొక్క జీవితంలో. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా వీళ్ళు వీళ్ళు మంచిగా ఉంటే పర్వాలేదు, లేదనుకుంటే మాత్రం ఈ విషయాల్లో కొంచెం వాళ్ళు కొంచెం రిజర్వ్డ్గా ఉన్నట్లయితే వీళ్ళ హెల్త్ వరకు కొంచెం ప్రాబ్లం రావని చెప్పొచ్చు. అలాగే వీళ్ళు ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే వీళ్ళ జీవితంలో అసూయ, ద్వేషం ఎక్కువగా ఉంటాయి. వీళ్ళు ఏ వ్యక్తితోనైనా స్నేహం అనేది ఈజీగా చేస్తారు. కాకపోతే ఆ స్నేహం విషయానికి వచ్చేసరికి మాత్రం అది కొంతవరకే మాత్రం ఉంటుంది. వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు విడిపోవడం అనేది జరుగుతూ ఉంటది. మళ్ళీ ఇంకోటి అంటే వాళ్ళు వచ్చి వ్యక్తులు మళ్ళా మనతో కలుస్తారేమో అన్న ఆలోచనతోనే వీళ్ళు జీవితాంతం గడుపుతూ ఉంటారు. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే వీళ్ళు చేసేది ఎదుటి వ్యక్తులు ఎవరైనా సరే అభివృద్ధి చెందితే, అలా ఏ విషయంలో అయినా సరే కొంచెం వీళ్ళ కళ్ళ ముందు ఎవరైనా కొంచెం అందంగా కనిపించినా సరే, లేదంటే ఫైనాన్షియల్గా మంచి పొజిషన్లో ఉన్నా సరే వీళ్ళు మాత్రం వాళ్ళు చూసి వీళ్ళకి తట్టుకోలేరు. అలాంటి లక్షణాలు కూడా వీళ్ళు అధికంగా ఉండడం అనేది జరుగుతుంది. ఇదండి డెస్టినీ నెంబర్ విధి సంఖ్య ఆరు గల వ్యక్తుల యొక్క జీవితం ఏ విధంగా ఉంటుందండి ఈ వీడియో ద్వారా మీకు వివరించడం అనేది. సాధ్యమైనంత వరకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching.